అనేక రంగాల్లో ప్రజలు పడుతున్న ఇబ్బందులను తొలగించడానికి, వారి సమస్యలు పరిష్కారం చేయడానికి, ఈ దేశంలో ఉండడానికి ఇల్లు లేకపోతే దెబ్బలాడింది కమ్యూనిస్ట్ పార్టీ, లేకపోతే దెబ్బలాడింది కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశంలో ఉద్యోగుల జీతాలు పెంచాలని ధర్నా చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశంలోని ప్రజలకు మౌలిక వసతులు కల్పించాలని దెబ్బలాడేది కమ్యూనిస్ట్ పార్టీ. ఉప్పు రేటు పెరిగినా, పప్పు రేటు పెరిగినా, గ్యాస్ రేటు పెరిగినా, బస్సు ఛార్జీలు పెరిగినా, కరెంటు బిల్లులు పెరిగినా, ఇంటి పన్నులు పెరిగినా పోరాడేది ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండా పార్టీగా 99 సంవత్సరాలు ఈ దేశంలో మీరేం చేశారంటే ఈరోజు ప్రజలందరికీ కూడా వివరించాల్సిన అవసరం లేదని నా భావన. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరితో ఏదో ఒక సందర్భంలో ఎర్ర జెండా 99 ఏళ్లలో అనేక పోరాటాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో అమరులైపోయిన కుటుంబాలు, ఎంతో మంది తమ రక్తాన్ని చిందించి ఈ దేశంలోని ప్రజల సమస్యల పరిష్కారం కోసం అవిశ్రాంతంగా వాళ్ళ సొంత కుటుంబాలని సైతం వదిలేసి ప్రజల కోసం పనిచేసిన గొప్ప నాయకులు ఉన్నారు. అందులో చండ్ర రాజేశ్వరరావు గారు కావచ్చు, పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు. ఈ రోజుకి ఒక రాజకీయ నాయకుడి గురించి చెప్పాలంటే ఖచ్చితంగా పుచ్చలపల్లి సుందరయ్య గారి గురించే చెప్తారు. అదే కమ్యూనిస్టుల గొప్పతనం ఈ దేశంలో. అదే ఈ దేశంలో ప్రజల పక్షాన పోరాడే వాళ్ళు ఎవరంటే వాళ్ళందరికీ తక్షణమే గుర్తుకొచ్చేది ఎర్ర జెండా. ఆ జెండా ఉండబట్టే ఈ రోజు ఈ దేశంలో కాస్తైనా ప్రభుత్వాలు చేసేటువంటి పాలన ప్రజలకు అందుతూ ఉంది. చాలా మంది చాలా రకాలుగా ఎర్ర జెండా ఉద్యమాల మీద, ఎర్ర జెండా పార్టీల పైన అనేక రకాల అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటారు. ఎర్ర జెండాలు వెలిసిపోయినాయని, ఎర్ర జెండాలు ఎక్కడున్నాయని, ఎర్ర జెండా పార్టీలు ఏమీ చేయట్లేదు, ఓట్లు లేవు, సీట్లు లేవు అని. ఈరోజు సగర్వంగా చెప్తా ఉన్నాం, ఎర్ర జెండా పార్టీని చూడాల్సింది ఓట్లలో కాదు, ప్రజల సమస్యల పరిష్కారం కోసం జరిగే పోరాటాల్లో అని. ఆ పోరాటాల వల్లే ఈరోజు ప్రభుత్వాలు సక్రమంగా పనిచేస్తా ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం 2014లో విడిపోయిన తర్వాత మొట్టమొదట ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి కావాలి, విభజన హామీలు అమలు చేయాలి, విభజన చట్టంలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని అమలు చేసినప్పుడు మాత్రమే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని మొట్టమొదట పోరాటాలు ప్రారంభించిన పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ రోజుకి 2024 నాటికి కూడా కేంద్రం మెడలు వంచుతాం, ప్రత్యేక హోదా సాధిస్తాం, పోలవరం సక్రమంగా నిర్మాణం చేస్తాం, విభజన హామీలు సాధిస్తాం, వెనకబడిన జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీని తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు అంటే అది కేవలం ఎర్ర జెండా పార్టీలు చేసేటువంటి పోరాట ఫలితమే. ఈరోజు మణిపూర్ రావణ కాష్టంలా మండుతా ఉంది. ఆ మణిపూర్లోని సమస్యలు బయట ప్రపంచానికి తెలియజేసి ఈ దేశంలోని ప్రజలందరూ ఆలోచింపజేసేలా పోరాటాలు చేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ దేశంలోని మహిళల్ని మనుస్మృతి పేరిట, మనుధర్మం పేరిట వంటింటి కుందేళ్లా ఉంచాలని చూసి ఆఖరికి అంతర్జాతీయ స్థాయిలో భారతదేశానికి ఖ్యాతి తెచ్చిన మహిళా రెజ్లర్లపై లైంగిక వేధింపులు చేసిన బీజేపీ ఎంపీ మీద పోరాటం చేసింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇది ఈరోజు ఎర్ర జెండాలు ఈ దేశంలో ప్రజలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం, ప్రభుత్వాలు సక్రమంగా పాలన కొనసాగించడం కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటది. ఆ పోరాటాల స్ఫూర్తితోనే 99 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఘనంగా 100వ ఏట అడుగుపెడుతుందని సగర్వంగా చెప్పగలుగుతున్నామంటే ఈ పోరాటాలు చేసిన దాని ఫలితం మాత్రమేనని ఈరోజు సగర్వంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంతటి చరిత్ర ఈరోజు భారతదేశ దేశంలో ఉన్న రాజకీయాలన్నింటినీ ఒక్కసారి పరికించినప్పుడు ఏ రాజకీయ పార్టీలోనూ తన కుటుంబాన్ని కాదని లక్షలాది వేలాది ఎకరాల భూమిని ప్రజలకు దక్కించడం కోసం ప్రాణాలు అర్పించారంటే అది కేవలం ఎర్రజెండా పార్టీ వాళ్ళ వల్ల సాధ్యమవుద్దని ఈరోజు దేశంలోనే అందరూ సగర్వంగా చెప్తా ఉన్నారు. అలాంటి ఒక రాజకీయ పార్టీగా ఈ దేశంలోని ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేసేటువంటి ఒక గొప్ప చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ 99 ఏళ్లు పూర్తి చేసుకొని 100వ ఏట ప్రవేశిస్తున్న సందర్భంగా ఈ ఏడాది పాటు భారత కమ్యూనిస్ట్ పార్టీ చేసిన పోరాటాల్ని, ఉద్యమాల్ని, చేసిన అమరుల త్యాగాల్ని స్మరించుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా వార్షికోత్సవాలు నిర్వహించాలని సిపిఐ జాతీయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో, బహిరంగ సభలో పాల్గొని మనకి పార్టీ చేసినటువంటి పోరాటాలు, చరిత్ర, మనం సాధించిన విజయాల గురించి తెలియజేయడానికి మన జిల్లా రాష్ట్ర నాయకులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. ముందుగా సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మన్నవ కృష్ణ చైతన్య గారిని మాట్లాడవలసి.